ఇది అసలు ఎంత సున్నితమైన అంశం కూడా తెలుసుకోకుండా, కనీస కామన్ సెన్స్ కూడా లేకుండా ఈ KA Paul ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. ఆ తర్వాత దీని పక్కా ప్రూఫ్తో ఈయన చెప్పింది పచ్చి అబద్ధం అని రుజువు చేసే మరో ఆధారం కూడా చూపిస్తాను, అది చూడండి.
పోస్ట్ మార్టం నేను బాడీని చూశాను. కత్తిపోట్లు, కర్రపోట్లు, కర్రతో కొట్టినా గాయాలు పడతాయి. ఇలాగా ఒక 10 స్పాట్లు. ఆ ఫోటో రిలీజ్ చేయమండి ఫేస్ది, మా దగ్గర ఉంది, మేము రిలీజ్ చేస్తాం.
కాదు కేపాల్ గారు చాలా కీలకం. KA Paul గారు ఇప్పుడు మీరు మాట్లాడింది చాలా కీలకం.
అది అది
KA Paul గారు ఇప్పుడు మీరు మాట్లాడింది చాలా కీలకం. ఆయన ముఖంపై రక్తపు మరకలు ఉన్నాయి, ముఖం అంతా కూడా రక్తపు మడుగులో ఉంది, పెదాలు వాచిపోయినాయి. నిజంగా చూస్తూ ఉంటే మామూలు సామాన్యులు ఎవరికైనా ఎవరు కొట్టి చంపారనే అనుమానమే వ్యక్తమవుతుంది. కానీ మీరు చూశారు కాబట్టి, అంటే ముఖం మీద కత్తిపోట్లు ఉన్నాయండి,
ఇదిగోండి, 1, 2, 3, ఇక్కడ గాయాలు, 4. ఇవి యాక్సిడెంట్ అయితే
బైక్ పడిన తీరు చాలా అనుమానాస్పదంగా ఉంది.
ముఖం మీద కర్రతో కొడితే ఉంటుంది చూడండి, కత్తితో పొడిస్తూ ఉంటుంది, బ్లేడ్తో పొడిస్తే ఇలాంటి గాయాలు ఉంటాయి, కర్రతో పొడిస్తే ఉంటాయి. కర్ర.
ఇప్పుడు చూడండి, ఆయన చెప్పిన కత్తిపోట్లు, బ్లేడ్ గీతలు, కర్ర దెబ్బలు ఎక్కడన్నా ఉన్నాయేమో ఒక్కసారి చూడండి. స్లో చేసి చూపిస్తున్నాను. పెదాలిక మాత్రం 2 గాయాలు తగిలినాయి. అది యాక్సిడెంటల్గా తగిలినాయో ఎలా తగిలినాయో అన్నది ఇప్పుడు పోలీసులు తేల్చాలి. ఒకటేని మీరు ఎందుకు పూర్తిగా నాకే తెలుసు అన్నట్టు పచ్చి అబద్ధాలు ఎందుకు అలా మాట్లాడుతున్నారో అయినో ఎవరికీ తెలియదు.